వంట నూనెలు మనం రోజు వాడుతూ ఉంటాం. వాటిల్లో మంచివేవి, ప్రమాదకరమైనవేవి కూడా మనకి తెలియవు. కానీ ఈ వంట నూనెనైతే ప్రతిరోజు ప్రతినిత్యం ఏదో ఒక వంటకంలో వాడుతూ ఉంటాం. దీని మీద కొత్త రూల్స్ ఉన్నాయి. పూరి, పకోడీ, గారెలు వంటి వంటకాలకు చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు. ఇవి రుచిగా క్రిస్పీగా ఉండేలా ఎక్కువ నూనెలో వేపుతారనమాట. అయితే వేపిన తర్వాత మిగిలిన నూనె పారబోయలేం కదా అనే ఆలోచనలతో దాన్ని మళ్ళీ వంటల్లోనే వాడడం చాలామంది సాధారణంగా చేసే పని. అది చేస్తే ఆరోగ్యానికి చాలా హానికరం. మళ్ళీ వేడి చేసిన నూనెలో అనేక రసాయన మార్పులు అయితే జరుగుతాయి. దీనివల్ల విషపూరితమైన పదార్థాలు విడుదలై శరీరాన్ని దెబ్బతీస్తాయి. నూనెను మళ్ళీ మళ్ళీ వేడి చేస్తే అందులోని కొవ్వు పదార్థాలు మారిపోతాయి. అవి హానికరమైన ట్రాన్స్ ఫ్యాట్గా మారి గుండె సంబంధిత సమస్యలకు దారితీస్తాయి. ఇది గుండెపోటు, రక్తనాళాల రంధ్రాలను తక్కువ చేసేందుకు కారణమవుతుంది. అంతేకాకుండా శరీరంలోని ఫ్రీ రాడికల్స్ పెరిగి కణాలను దెబ్బతీస్తాయి. దీని ప్రభావంతో క్యాన్సర్ వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. తరచుగా మళ్ళీ మళ్ళీ వేడి చేసిన నూనెలో వండిన ఆహారం తింటే రక్తపోటు సమస్యలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మరో ముఖ్యమైన విషయం ఏంటంటే వేడి చేసిన నూనెలో వండిన ఆహారంలో దుర్వాసన ఏర్పడుతుంది. ఇది ఆహారం తినడానికి అనువుగా ఉండకుండా చేస్తుంది. అంతేకాకుండా శరీరానికి హాని చేసే రసాయనాలు ఆహారంలో కలిసిపోయి ఉంటుంది. ముఖ్యంగా మాంసాహారం చేసిన వేపిన నూనెలో మరోసారి వండడం అత్యంత ప్రమాదకరం. దీనివల్ల ఆహారం విషపూరితంగా పదార్థంగా మారి అనేక రుగ్మతలకు దారితీస్తాయి. ఈసారి వంట నూనె వాడేటప్పుడు ఈ జాగ్రత్తలు అయితే పాటించండి. లేదా బయట తినేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని ఇది మంచిదా కాదనేది చూసి తినండి. ఆయుర్వేద పరిశోధనా కేంద్రం ప్రకారం శుద్ధి చేసిన నూనె ప్రతి సంవత్సరం 2 మిలియన్ల మంది వాడడం వల్ల మరణాలకు కారణమవుతోందని పేర్కొనింది. ఇక శుద్ధి చేసిన నూనె డిఎన్ఏ దెబ్బతినడం, ఆర్ఎన్ఏ నాశనం, గుండెపోటు, గుండె వైఫల్యం, మెదడు దెబ్బతినడం, స్ట్రోక్, షుగర్, బీపీ, నపుంసకత్వం, క్యాన్సర్, ఎముకల బలహీనపడటం, కీళ్ల నొప్పి, వెన్నునొప్పి, మూత్రపిండాల నష్టం, కాలేయం దెబ్బతినడం, కొలెస్ట్రాల్, దృష్టిలోపం, ల్యూకేరియా, అంధత్వం, మూల వ్యాధులు, చర్మ వ్యాధులు మొదలైన వాటివి కారణమవుతుంది ఈ వంట నూనెలు. ఇక శుద్ధి చేసిన వంట నూనెలు ఎలా తయారు చేస్తారో ఒకసారి మీరు తెలుసుకుంటే చాలా షాక్ అవుతారు. విత్తనాల నుంచి వాటి తొక్కలతో పాటు నూనెను తీస్తారనమాట. ఈ ప్రక్రియలో నూనెలోని ఏవైనా మలినాలు శుభ్రం చేయబడతాయి మరియు నూనె రుచి, వాసన మరియు రంగు లేకుండా చేయడానికి ప్రాసెస్ చేయబడుతుంది. కడగడం అంటే కడగడానికి నీరు, ఉప్పు, ప్లాస్టిక్ సోడా, సల్ఫర్, పొటాషియం ఆమ్లం మరియు ఇతర ప్రమాదకరమైన రసాయనాల ఆమ్లాలను ఉపయోగిస్తారనమాట. తద్వారా దాని నుండి ఏవైతే వేస్టేజ్ ఉంటుందో అదంతాగా తొలగిస్తారు. ఈ ప్రక్రియలో టార్ వంటి ఘన వ్యర్థాలు కూడా ఉత్పత్తి అవుతాయి. దీన్ని టైర్ల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఈ నూనెలో ఈ యాసిడ్స్ ఉండడం వల్ల ఇది విషపూరితమైనదిగా మారడంతో చాలామంది ఈ నూనెలు అయితే వాడుతూ ఉంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాలని, ఈ నూనెలు వాడడం వల్ల ఈ రకమైన సమస్యలు ఎక్కువగా ఉంటాయని భావిస్తూ ఉంది కేరళ ఆయుర్వేద సంస్థ.